చిలకడ దుంప ఇలా ఉడకబెడితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎలా ఉడకబెట్టాలో ఇప్పుడు చూద్దాం. దీన్ని చిలకడ దుంప అంటారు, మొగరంగడ్డ అంటారు, కందగడ్డ అంటారు, గణిసగడ్డ అంటారు. ఏదైనా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చిలకడ దుంపలు ఉడకబెట్టడానికి ఒక గంట ముందు వాటర్లో నానేయాలి. ఇవి భూమిలో పండుతాయి కనుక చాలా మట్టి ఉంటుంది. ఒక గంట ముందు వాటర్లో నానేసి కడిగితే మట్టి మంచిగా పోతుంది. ఇలా మంచిగా పిసుక్కుంటూ కడుక్కోవాలి. వాటర్ మట్టి అంతా పోతుంది. వాటరు ఈ వాటర్ తీసి మళ్ళీ వాటర్ పోద్దాం. మళ్ళీ కొన్ని వాటర్ పోసి మరొకసారి కడుక్కోవాలి. మంచిగా తెల్లగా అవుతాయి గడ్డలు. ఇలా నానబెట్టే టైం లేనప్పుడు కొన్ని గోరువెచ్చని నీళ్ళు పోసి కొద్దిగా సాల్ట్ వేసి కడగాలి. కానీ ఇలా నానబెట్టి కడిగితేనే మంచిగా తెల్లగా అవుతాయి. ఒకవేళ టైం లేకుంటే అలా చేసుకోవచ్చు. శుభ్రంగా కడుక్కున్నాక ఒక కుక్కర్లోకి వేసుకొని ఒక 2-3 స్పూన్ల బెల్లం వేయాలి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేయాలి. ఈ బెల్లము నెయ్యి చిలకడ దుంపలు పడేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. అండి మంచిగా అన్నిటికీ పడేటట్టు కలుపుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, ఒక 2 స్పూన్లు వేయాలంతే. మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ స్లిమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒక విజిల్ వస్తే ఉడికిపోతుందండి చిలకడ దుంప. చూడండి చిలకడ దుంప ఎంత మెత్తగా ఉడికిపోయిందో ఒకటే విజిల్కు.